Hello friends, welcome to our channel. ఒకరోజు ముందే కొత్త పెన్షన్లు విడుదల వీరికి మాత్రమే ఒక వార్త అయితే తీసుకురావడం అయితే జరిగింది. పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న వారందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. వీడియోను లోని ఇన్ఫర్మేషన్ మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను దయచేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు సులువుగా అర్థమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు స్కిప్ చేయకండి. లేట్ చేయకుండా ఇక్కడ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఒకరోజు ముందే కొత్త పెన్షన్ విడుదల అనేది వార్త అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో పెన్షనర్లను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫిబ్రవరిలో ఇచ్చే పెన్షన్లు అనేటివి ఒకరోజు ముందే ఇవ్వాలని కూడా నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. వారు చెప్పినట్లుగా ఫిబ్ర ఫిబ్రవరి నెలలో ప్రతి నెల ఒకటవ తారీఖున ప్రతి నెల ఒకటవ తారీఖున పెన్షన్ అనేటివి అర్హుల ఖాతాలో జమ అవుతాయి. అయితే ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఆదివారం కావడంతో ఆ రోజు సెలవు దినంగా ప్రకటిస్తారు కాబట్టి, అంటే జనవరి ముప్పై ఒకటవ తారీఖున శనివారం రోజున ఈ యొక్క పెన్షన్ అనేది అర్హుల ఖాతాలో జమ చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటవ తారీఖున సండే కావడంతో ఆ యొక్క పెన్షన్ అనేటివి జనవరి ముప్పై ఒకటో తారీఖున అర్హుల ఖాతాలో ఇచ్చే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి గ్రామ గ్రామ పంచాయతీలో కానీ, సచివాలయ కేంద్రాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ యొక్క కీలక సూచనలు జారీ చేయడం అయితే జరిగింది. అర్హత కలిగిన వారికి మాత్రమే, ఎవరైతే సరిగా డాక్యుమెంట్స్ పెట్టిన వాళ్ళు, అదేవిధంగా సరం స్లాట్స్ బుక్ చేసుకున్న వారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వారు ప్రతి ఒక్కరి కూడా ఈ యొక్క పెన్షన్ అనేటివి అర్హుల ఖాతాలో ఈ యొక్క నెల జనవరి ముప్పై ఒకటి తారీఖున అంటే మరో రెండు రోజుల్లోనే ఈ యొక్క పెన్షన్ అనేటివి జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. అయితే ప్రతి ఒక్కరు కూడా కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకునే విధానము, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకునే విధానము, అదేవిధంగా దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మరొక వీడియోలో మీకు వివరాలు అన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఇచ్చే పెన్షన్ అనేవి ఒక జనవరి ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ అనేది ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి అందరూ కూడా వీడియో కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకుంటే మీ ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.